హలో ఆల్, జాన్వీ కపూర్ ఈ మధ్య బాగా వైరల్ అవుతున్న పేరు. హిందీలో డిఫరెంట్ సినిమాలు, తెలుగులో వరుస ఆఫర్లు, అంబానీ పెళ్లిలో డాన్సులు, ఇలా ఏదో ఒక విధంగా జాన్వీ కపూర్ పేరు గత కొంతకాలంగా సోషల్ మీడియాలో మారుమోగిపోతూనే ఉంది. దివంగత నటి శ్రీదేవి పేరును నిలబెట్టేందుకు కూతురిగా బాగానే కష్టపడుతోంది. ఈ క్రమంలో తాను ఎంచుకుంటున్న స్క్రిప్ట్లకు, నటనకు ప్రశంసలు అందుకుంటోంది. అయితే తాను డబ్బులిచ్చి మరీ పొగిడించుకుంటోంది అని కొందరు నెగిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు. ఉలజ్ సినిమా ప్రమోషన్స్లో బిజీగా ఉన్న జాన్వీ కపూర్ ఈ ప్రచారంపై స్పందించింది. ఆమె మాట్లాడుతూ, నేను మీ అందరి ముందు కూర్చొని నా గురించి నేను ఏమని చెప్పుకోవాలి? నాపై నాకు చాలా నమ్మకం ఉంది. అద్భుతంగా నటిస్తున్నానని కూడా చెప్పాలా? అలా సొంత డప్పు కొట్టుకోవడం నా వల్ల కాదు. జనాలే నా పర్ఫార్మెన్స్ను జడ్జ్ చేయాలి. అయితే సోషల్ మీడియాలో కొందరు నన్ను పొరపాటున పొగిడితే చాలు, వాళ్లకు నేను డబ్బులు ఇస్తున్నానని కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళేమీ నా పిఆర్ కాదు, డబ్బులిచ్చి మరీ పొగిడించుకునేంత బడ్జెట్ నా దగ్గర లేదు అని చెప్పుకొచ్చింది. కాగా జాన్వీ కపూర్ చివరిగా మిస్టర్ అండ్ మిస్సెస్ మహి సినిమాలో కనిపించింది. ప్రస్తుతం ఆమె నటించిన ఉలజ్ మూవీ ఆగస్టు 2న విడుదల కానుంది. మరోవైపు తెలుగులో దేవరా సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. అలాగే రామ్ చరణ్తోనూ ఒక చిత్రంలో జోడీ కడుతోంది.